ఈ దీపావళికి బాణసంచా సరిగా పేలుతుందో లేదో అనుమానమే. కరోనా నేపథ్యంలో బాణసంచా కాల్చడం వల్ల వైరస్ మరింత విజృంభిస్తుందనే భయాలున్నాయి. పైగా ఇప్పటికే రాజస్థాన్, ఒడిశా, ఢిల్లీ, సిక్కిం, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలు దీపావళి టపాసుల అమ్మకాలను నిషేధించాయి. బాణసంచా తయారీలో ప్రపంచంలోనే CHINA తర్వాత రెండో స్థానంలో ఉన్న మన దేశంలో ఈసారి దీపావళి పెద్దగా హడావిడి లేకుండానే జరగవచ్చు. మరోపక్క బాణసంచా వల్ల కోవిడ్ పెరుగుతుందనే భయాలు అక్కర్లేదనే వాదనలు ఉన్నాయి. అలాగే పర్యావరణానికి హాని కలిగించని గ్రీన్ క్రాకర్స్ను తయారు చేశాం కాబట్టి నిషేధాలను తొలగించాలని బాణసంచా తయారీదారులు కోరుతున్నారు. బాణసంచా చుట్టూ ఇంతటి వివాదం నడుస్తున్న నేపథ్యంలో మనం ఒకసారి వీటి గురించి ఆసక్తికరమైన నిజాలు, అద్భుతమనిపించే రికార్డులు తెలుసుకుందాం. ఇవి మాత్రం భలేగా పేలుతాయి, సరేనా? పదండి మరి. మన దేశంలో బాణసంచా తయారీని అధికంగా తమిళనాడు రాష్ట్రంలో శివకాశి చుట్టుపక్కలే జరుగుతుంది. ఇక్కడ ఉన్న వెయ్యికి పైగా ఫ్యాక్టరీల్లో దాదాపు ఎనిమిది లక్షల మంది కార్మికులు పనిచేస్తున్నారు. ప్రతి ఏటా మూడు వేల కోట్ల విలువైన క్రాకర్స్ను ఇక్కడ తయారు చేస్తారు. బాణసంచా, టపాసులు, FIREWORKS, CRACKRES, PYROTECHNICS ఇలా పేర్లు ఏమైనా రంగురంగుల వెలుగు పువ్వులు పూయించే వీటి వాడకం ప్రపంచమంతా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఏటా నూట ముప్పై కో ముప్పై కోట్ల డాలర్ల వ్యాపారం వీటి వల్ల జరుగుతోంది. అంటే మన రూపాయల్లో పదివేల కోట్లకు పైమాటే. ప్రపంచవ్యాప్తంగా అనేక పండుగలు, ఉత్సవాలు, పెళ్ళిళ్ళు, కొత్త సంవత్సర వేడుకల సందర్భంగా ఉపయోగించే ఈ బాణసంచా పుట్టుక కూడా చాలా ఆసక్తికరం. అది తెలుసుకోవాలంటే మనం రెండు వేల సంవత్సరాల వెనక్కి వెళ్ళి CHINA కేసి దృష్టి సారించాలి. అక్కడ క్రీస్తు పూర్వం రెండు వేల రెండు సంవత్సరం నుంచి ఉన్న హాన్ చక్రవర్తుల కాలంలో ఓ వంటవాడు ఓసారి పొయ్యిలో వెదురు బొంగులు పెడితే వాటి కణుపుల మధ్య ఉన్న గాలి వ్యాకోచించి అవి ఢామ్ అని పేలాయి. ఆ విషయం అందరికీ తెలిసి ప్రజలు సరదాగా వెదురు బొంగుల్ని మంటలో వేసి అవి పేలుతుంటే ఆనందించేవారు. పైగా ఆ చప్పుళ్ళకి దెయ్యాలు పారిపోతాయని నమ్మేవారు. అవే మొట్టమొదటి బాణసంచ పేలుళ్ళన్నమాట. ఆ తర్వాత బొగ్గుపొడి, గన్ పౌడర్ లాంటి రసాయనాలను కూరి వెలిగించడం మొదలైంది. అలా CHINA లో పుట్టిన FIREWORKS క్రమేణా ఇతర దేశాలకు పాకాయి.
ఇక బాణసంచా రికార్డులు ఇన్ని అన్నీ కావు. క్రీడల పోటీల కోసం ఒలింపిక్స్ ఉన్నట్లే బాణసంచా పోటీల కోసం కూడా ఒలింపిక్స్ ఉన్నాయని మీకు తెలుసా? దేశ దేశాల్లో బాణసంచా తయారు చేసే కంపెనీలు వచ్చి తమ ఐటమ్స్ ప్రదర్శిస్తారన్నమాట. వీటిని వరల్డ్ PYRO OLYMPICS అంటారు. ఇవి తొలిసారిగా రెండు వేల ఐదులో PHILIPPINES లో జరిగాయి. అందులో తొమ్మిది దేశాల వాళ్ళు ఐదు రోజుల పాటు రకరకాల బాణసంచా సరుకులను కాల్చి ప్రదర్శించారు. ఈ పోటీలు ఏటా జరుగుతున్నాయి. అలా పదవ PYRO OLYMPICS రెండు వేల పంతొమ్మిదిలో జరిగాయి. మరి ప్రపంచంలోనే అత్యధికంగా ఫైర్ వర్క్స్ను కొని ఉపయోగించేది ఎవరో తెలుసా? వాల్ట్ డిస్నీ కంపెనీయే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిస్నీ ల్యాండ్స్లో వెలిగించేందుకు ఈ కంపెనీ ఏటా వంద కోట్ల డాలర్ల పైగా విలువైన బాణసంచా కొంటుందంటే ఆశ్చర్యం కలుగుతుంది. బాణసంచాను కాల్చడాన్ని FIREWORKS DISPLAY అంటారు. ఇందులో ప్రపంచ రికార్డు ఎవరిదో తెలుసా? PHILIPPINES ది. రెండు వేల పదహారు నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఇక్కడ మనీలాలో ఏకంగా ఎనిమిది లక్షల పదివేల తొమ్మిది వందల నాలుగు బాణసంచా సరుకులను కాల్చారు. ఇవి ఏకంగా గంటకు పైగా వెలుగులు విరజిమ్ముతూ కనువిందు చేశాయి. ప్రపంచంలోనే అతి ఎత్తైన భవనం దుబాయ్లోని BURJ KHALIFA అని తెలుసు కదా. దీనిపై రెండు వేల పదిహేనులో ఏర్పాటు చేసిన FIREWORKS DISPLAY కూడా ప్రపంచ రికార్డు సృష్టించింది. రెండు వేల ఏడు వందల పదహారు అడుగులకు పైగా ఉన్న ఈ బిల్డింగ్ నుంచి ఒకటి పాయింట్ ఆరు టన్నుల బాణసంచా ఐటమ్స్ అద్భుతంగా వెలుగులీనుతూ ఆశ్చర్యపరిచాయి. మనం విష్ణు చక్రం తిప్పినట్లుగానే ఓ పెద్ద క్యాథరిన్ వీల్ని ఫైర్ వర్క్స్తో ఏర్పాటు చేసిన రికార్డు రెండు వేల పదకొండులో మాల్టాలో సాధ్యమైంది. ఏకంగా నూట ఐదు అడుగుల వ్యాసం ఉన్న పెద్ద చక్రం బాణసంచా వెలుగులు చిమ్ముతూ గిరగిరా తిరిగింది. బాణసంచా ముత్యాలు జలపాతంలా పడేలా నయాగరా ఫాల్స్ను సృష్టి సృష్టించడం కూడా ప్రపంచ రికార్డు సృష్టించింది. జపాన్లో రెండు వేల ఎనిమిదిలో పదకొండు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది అడుగుల పొడవున వెలుగులు రాల్చుతూ అద్భుతాన్ని సృష్టించాయి. స్విట్జర్లాండ్లో రెండు వేల రెండులో బాణసంచాను కాల్చడం ద్వారా అరవై కిలోల చాక్లెట్లు వెదజల్లేలా చేశారు. ఇది కూడా ప్రపంచ రికార్డే. నెస్లే కంపెనీ ఇది సాధించింది. అలాగే మూడు వందల ఇరవై ఫైర్ వర్క్స్ని వెలిగించడం ద్వారా హ్యాపీ న్యూ ఇయర్ అనే ఇంగ్లీష్ అక్షరాలు చాలా పెద్దగా కనిపించేలా చేసి గిన్నెస్ రికార్డు సృష్టించారు. రెండు వేల ఇరవై జనవరి ఒకటిన అబుదాబిలో జరిగింది ఇది.
రెండు వేల పదమూడులో లండన్లో FIREWORKS ద్వారా మరో అద్భుతాన్ని సృష్టించారు. FIREWORKS ద్వారా వెలుగులు మాత్రమే కాకుండా చెర్రీ, స్ట్రాబెర్రీ, ఆరెంజ్ లాంటి పళ్ళ వాసన వచ్చేలా చేయడమే కాకుండా వాటి రుచి కూడా అనుభవంలోకి వచ్చేలా చేశారు. ఆ ప్రదేశంలో ఉన్న యాభై వేల మంది ఈ అద్భుతాన్ని చవిచూశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో బాణసంచా రికార్డులు దేశ దేశాల్లో ఏర్పడ్డాయి. ఈ విశేషాలన్నీ తలుచుకుంటూ ఈ దీపావళిని అందరం ఆనందంగా జరుపుకుందాం. సరేనా మరి?